తాజాగా దీనికి సంబంధించి నిన్న HighCourt లో అయితే ఆ విచారణ జరిగింది. విచారణ సందర్భంగా HighCourt అయితే కొన్ని సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంది. అయితే దీనికంటే ముందు వాస్తవానికి ఇందులో అనేక కుట్ర కోణాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నారంటే సౌరనే సమాధానం వస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా దీని మీదే చర్చ నడుస్తుంది. ఎవరైతే ఆ రోజు పరకామణిలో చోరీ చేసినటువంటి రవికుమార్ అనే వ్యక్తి ఉన్నాడో మొత్తంగా 170 కోట్ల రూపాయల ఆస్తి కూడబెట్టినట్టుగాను, అందులో ఒక 40 నుంచి 50 కోట్ల రూపాయల ఆస్తిని నాడు టీటీడీకి చెందినటువంటి కొంతమంది పాలకులు కావచ్చు, బోర్డు మెంబర్లు కావచ్చు, లేదా అధికారులు కావచ్చు, ఆ 40-50 కోట్ల రూపాయల ఆస్తులు రాయించుకుని ఈ కేసును రాజీ చేశారని ఇప్పుడు తీవ్ర స్థాయిలో అయితే ఆ ప్రచారం జరుగుతుంది. దీని మీద HighCourt కూడా కొంచెం సీరియస్గానే స్పందించింది. ఒక రకంగా పోలీసులు కూడా ఎందుకు ఇంత లేట్గా రెస్పాండ్ అవుతున్నారని పోలీసుల మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది, మన అందరికీ తెలుసు. తాజాగా నిన్న విచారణలో కేసు మొత్తాన్ని కూడా ఆ సిఐడికి అయితే అప్పగించడం జరిగింది. సిఐడి ఆ డీజీ ర్యాంకు అధికారి పర్యవేక్షణలో పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ చేయాలని చెప్పి కోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇదే సమయంలో నిందితుడు రవికుమార్కు సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, ఆ వ్యక్తి అసలు ఉద్యోగంలో చేరినప్పుడు ఏ విధంగా జాయిన్ అయ్యాడు, తరువాత ఎంత ఆస్తులు కూడబెట్టాడు, బంధువుల పేరు మీద కావచ్చు, ఇతర పేరు మీద కావచ్చు, ఏమైనా ఆస్తులు ఉన్నాయా, బ్యాంకు ట్రాన్సాక్షన్ ఏమైనా జరిగాయా, ఇలాంటివన్నీ కూడా ఆ ఏసీబీ డీజీ ర్యాంక్ అధికారితో విచారణ చేయించాలని చెప్పి ఆ కోర్టు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో the court అంటే ఇందులో అడుగు అడుగునా కూడా ఇది కావాలని చేసింది అనేది కోర్టు స్పష్టంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఎందుకనంటే ఈ రవికుమార్ అనే వ్యక్తి 1985లో ఒక పెదజీయం గారి మఠం తరపున ఆయన ఒక పర్యవేక్షణ అధికారిగా జాయిన్ అయ్యాడు. అంటే గత 38 ఏళ్లుగా అక్కడే పనిచేస్తున్నాడు ఈ రవికుమార్ అనే వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగి కిందకే వస్తాడు. కానీ ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల మీద పెట్టాల్సినటువంటి ఏదైతే 409 అనే ఒక సెక్షన్ ఉందో ఆ సెక్షన్ పెట్టకుండా రాజీకి వీలుగా ఉండే సెక్షన్లు పెట్టారు. ఈ విషయాన్ని కింది కోర్టులో వేసినప్పుడు కింది స్థాయి కోర్టు కూడా ఈ విషయాన్ని గమనించకపోవటం అనేది ఆశ్చర్యంగా ఉందని చెప్పి HighCourt ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఒకవేళ పోలీసులు దురుద్దేశపూర్వకంగా సెక్షన్ పెట్టలేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ సుధాకర్ అనే వ్యక్తి ఉన్నాడు, సరే తప్పు చేశాడు, మనకు కావాల్సిన వాళ్ళు అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే అసలు జరిగిన తప్పుకు సంబంధించిన సెక్షన్లు కాకుండా కింద చిన్న చిన్న సెక్షన్లు పెట్టి తప్పించుకోవడానికి వీలున్న సెక్షన్లు పెడతారు. అప్పుడు కోర్టు ఏం చేయాలి, అతను చేసిన తప్పు ఏంటి, మీరు పెట్టిన సెక్షన్లు ఏంటి, చేసిన తప్పుకి ఈ సెక్షన్ కదా పెట్టాలి, మీరు ఆ సెక్షన్ ఎందుకు పెట్టారు అని కోర్టు నిలదీసి అవసరమైతే పోలీసులను ఆదేశించి మళ్ళీ ఆ సెక్షన్ యాడ్ చేయించాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది, పోలీసులు కావాలని చెప్పి 409 అనే ఒక సెక్షన్ పెట్టకుండా తప్పిస్తే కిందికి స్థాయి కోర్టు కూడా దాన్ని గమనించలా. గమనించకుండానే కేసును తీసుకోవడం, దాని మీద విచారణ ప్రారంభించడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. దీని మీద కోర్టు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. సో అంటే ఇదంతా ఉద్దేశపూర్వకంగా, వాస్తవానికి ఇది ఏప్రిల్ 2023 ఏప్రిల్లో జరిగితే ఏ టయానికి సెప్టెంబర్ టయానికి రాజీ కూడా అయిపోయింది. కానీ కోర్టు అభిప్రాయం ప్రకారం జూన్కే అయిపోయింది మొత్తం. కాకపోతే మరీ ఏప్రిల్లో దాన్ని జూన్లోనే రాజీ చేసుకుంటే బాగోదు కాబట్టి ఇంకో 2-3 నెలల గ్యాప్ ఇచ్చి సెప్టెంబర్లో రాజీ చేశారు. సో రాజీ చేయటానికి కూడా ఎవరైతే ఆ రోజు విజిలెన్స్ అధికారి సతీష్ అనే వ్యక్తి కేసు పెట్టాడో ఆ వ్యక్తే రాజీకి వెళ్ళాడు. కోర్టు నిన్న కోర్టు అది కూడా చెప్పింది, దేవుడి సొమ్ముకు దేవుడే యజమాని, టీటీడీకి వచ్చే ప్రతి రూపాయికి దేవుడే యజమాని అంటే దేవుడి తరపున ట్రస్ట్ నిర్ణయం తీసుకోవాలి, టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకోవాలి. ప్రతి రూపాయి మీద కూడా టీటీడీ బోర్డుకి అధికారం ఉంటుంది దేవుడి తరపున. ఈ సతీష్ అనే వ్యక్తి కేవలం ఉద్యోగి మాత్రమే, దేవుడి నిధులకి ఆ వ్యక్తికి ఎటువంటి సంబంధం లేదు. రాజీ చేసుకునే అధికారం కూడా సతీష్ అనే వ్యక్తికి లేదు. కేవలం ఒక ఉద్యోగిగా కేసు మాత్రమే పెట్టగలడు, కానీ కేసును రాజీ చేసుకోవడం అనేది తన పరిధిలో అంశం కాదు. సో నిన్న కోర్టు కూడా అదే చెప్పింది, సతీష్ ఎవరు అసలు రాజీ చేసుకోవడానికి విజిలెన్స్ అధికారి, ఆయనకేంటి సంబంధం రాజీ చేసుకోవాల్సిన సంబంధం? సో దీని వెనక కుట్రకోణం కనపడుతుంది, దీని వెనక చాలా లోతైన పాత్ర ఉందని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి దీంట్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా కోర్టు వ్యాఖ్యల్లోనే చెప్పింది. ఒకసారి చూద్దాం. పరకామణిలో చోరీ కేసు రాజీపై సమగ్ర దర్యాప్తు చేయండి, HighCourt 3 కీలక ఉత్తర్వులు. అందులో ఒకటేంటంటే టీటీడీ బోర్డు, అప్పటి చైర్మన్, అధికారులు, ఐఓ, ఫిర్యాదుదారుల పాత్రను తేల్చాలని ఆ సిఐడి డీజీకి ఆదేశం. ఇదే అత్యంత కీలకంగా అవబోతుంది. ఆ రోజు టీటీడీ బోర్డులో ఉన్నటువంటి సభ్యులు కావచ్చు, అప్పటి చైర్మన్ కూడా దాని పరిధిలోకే వస్తాడు. సో అప్పటి చైర్మన్ కావచ్చు, అధికారులు కావచ్చు, అప్పుడు చైర్మన్ అంటే బహుశా భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో అయి ఉంటుంది. భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉండి ఉంటాడు, చివరిలో ఉంది ఆయన కదా. సో భూమానా మీద కావచ్చు, అలాగే ఇతర అధికారుల మీద కావచ్చు, ఐఓ మీద కావచ్చు, ఫిర్యాదుదారుడి పాత్ర, ఫిర్యాదుదారుడు అంటే విజిలెన్స్ అధికారి సతీష్ కావచ్చు. సో వీళ్ళందరి మీద ఆ పూర్తి స్థాయిలో విచారణ చేయాలి, ఇందులో ఎవరి పాత్ర ఏంటనేది తేల్చాలని చెప్పింది. రెండోది, నిందితుడు రవికుమార్ కుటుంబ సభ్యుల ఆస్తులపై దర్యాప్తుకు ఏసీబీ డీజీకి, ఇదేమో సిఐడికి ఇచ్చింది ఓవరాల్ కేసుని, బట్ ఈ నిందితుడి కుటుంబ సభ్యుల ఆస్తుల మీద విచారణ చేయడానికి మాత్రం ఏసీబీ డీజీకి అయితే ఆ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక లోక్ అదాలత్లో రాజీ చేసిన మెజిస్ట్రేట్ మీద కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. వాస్తవానికి ఇది రాజీ చేయాల్సిన కేసు కాదు, కానీ ఆ వ్యక్తి రాజీ చేయటం, ఆ రోజు ఆ మెజిస్ట్రేట్ రాజీ చేయటం అనేది ఆశ్చర్యంగా ఉందని చెప్పడంతో పాటు ప్రోటోకాల్ విధుల్లోంచి తప్పించాలని తన అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసింది. ఎవరైతే ఆ రోజు ఆ మెజిస్ట్రేట్ దీన్ని రాజీ చేశారో ఆయన్ను ప్రోటోకాల్ విధుల్లోంచి కూడా తప్పించాలనే ఒక భావనను HighCourt అయితే వ్యక్తం చేసింది. అదేమి ఆదేశం కాదు. సో విచారణను డిసెంబర్ 2కి అయితే ఆ వాయిదా వేసింది. టీటీడీ పరకామణిలో వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన ఆ చోరీ కేసులో HighCourt కీలక ఉత్తర్వులు ఇచ్చింది. తీర్పులో తాము ప్రస్తావించిన అంశాలతో పాటు టీటీడీ బోర్డు అధికారులు, చోరీ కేసు దర్యాప్తు అధికారి అంటే ఐఓ, ఫిర్యాదుదారుడు, అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్ అయినటువంటి సతీష్ కుమార్ పాత్ర పైన దర్యాప్తు చేయాలని చెప్పి సిఐడి డీజీని ఆదేశించింది. దర్యాప్తు నివేదిక ఆధారంగా బాధ్యులపై ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా వాళ్ళనే సిఫారసు చేయమని చెప్పడం జరిగింది. ఈ నివేదికను సీల్డ్ కవర్లో రిజిస్టర్ జ్యుడిషియల్కు అందజేయాలని చెప్పి చెప్పడం జరిగింది. డీజీ ర్యాంకు అధికారి మాత్రమే దీని మీద విచారణ చేయాలని చెప్పింది. ఇక రెండో వైపు ఏంటి, నిందితుడు రవికుమారు అతని కుటుంబ సభ్యులు కూడబెట్టిన, ఇతరులకు అమ్మిన, కేటాయించిన స్థిర చరాస్తులతో పాటు వారి బ్యాంకు ఖాతాలపై ఏసీబీ డీజీ ర్యాంకు పోలీస్ అధికారితో దర్యాప్తు చేయాలని ఆదేశించింది. సో ఆస్తులు వారి ఆదాయానికి తగ్గట్టే ఉన్నాయా లేదా అనే విషయాన్ని తేల్చి ఒక సీల్డ్ కవర్లో పెట్టి ఇవ్వాలని చెప్పి దాన్ని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మరికొంత వార్త ఉందో ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఒక చోరీ కేసు రాజీకి అనుమతిస్తూ 2023 సెప్టెంబర్ 9న లోక్ అదాలత్ జారీ చేసిన అవార్డు చట్టబద్ధతను కూడా తేల్చేందుకు ఇద్దరు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనానికి నివేదించే నిమిత్తం తాము జారీ చేసిన ఈ తీర్పు ప్రతిని HighCourt చీఫ్ జస్టిస్ వద్ద ఉంచాలని చెప్పి ఆదేశించింది. ఇప్పటికే సీజ్ చేసి తాము ఉంచిన ఈ రికార్డ్స్ ఏవైనా దాదాపుగా 16 బండిల్ రికార్డులను అయితే సీజ్ చేశారు. సో ఆ రికార్డులన్నీ కూడా ఇప్పుడు కేసును విచారిస్తున్నటువంటి సిఐడి డీజీకి అయితే అందజేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. 2023 ఏప్రిల్ 29 నుంచి సెప్టెంబర్ 9 వరకు పనిచేస్తూ చోరీ కేసును రాజీ చేసిన తిరుపతి మొదటి తరగతి రెండో అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ వార్షిక రహస్య నివేదికలో ఈ తీర్పు కాపీని కూడా పొందుపరచాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక కేసు నేపథ్యం అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో ఇది ఎవరైతే రవికుమార్ అనే వ్యక్తి ఉన్నాడో ఇతర దేశస్తుల నుంచి ఆ స్వామివారికి డాలర్ రూపంలో వచ్చే ఈ డాలర్స్ ఏవైతే ఉంటాయో ఆ డాలర్స్ని గత కొంతకాలంగా దొంగతనం చేస్తూ చేస్తూ వచ్చాడు. బట్ చివరిగా ఒక్కసారి అయితే దొరకడం జరిగింది. సో దానికి సంబంధించి అప్పుడు విజిలెన్స్ అధికారిగా ఉన్నటువంటి సతీష్ అనే వ్యక్తి, సతీష్ కుమార్ అనే వ్యక్తి 2023 ఏప్రిల్ 29న తిరుమలలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దర్యాప్తును పూర్తి చేసిన పోలీసులు ఛార్జ్షీట్ వేశారు. అనూహ్యంగా సతీష్ నిందితుడు రవికుమార్తో స్వచ్ఛందంగా లోక్ అదాలత్లో 2023 సెప్టెంబర్ 9 అంటే దాదాపుగా 5 నెలల వ్యవధిలోనే లోక్ అదాలత్లో రాజీ చేశారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే అది ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన విషయమో లేదా రెండు పార్టీలకు సంబంధించిన విషయమో లేదా రెండు సంస్థలకు సంబంధించిన విషయమో అయితే వాళ్ళు వాళ్ళు రాజీ కుదుర్చుకుంటే తప్పులేదు. ఇప్పుడు నేను ఇంకొక వ్యక్తి, నాకు ఇంకో వ్యక్తికి ఏదో గొడవ ఉందండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక డిస్ప్యూట్ ఉంది, ఒక ల్యాండ్ డిస్ప్యూట్ ఇంకో డిస్ప్యూట్ ఉంది. సో మేమిద్దరం అంగీకారంతో దాన్ని రాజీ చేసుకుంటే తప్పులేదు, ఎందుకంటే దీంట్లో థర్డ్ పార్టీ ప్రమేయం లేదు. అది మా ఇద్దరి మధ్య మాత్రమే గొడవ, ఇది దీంట్లో థర్డ్ పార్టీ ప్రమేయం లేదు కాబట్టి రాజీ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ దేవుడు సొమ్ము విషయంలో పోయింది దేవుడు సొమ్ము. సో దేవుడు సొమ్ము విషయంలో విజిలెన్స్ అధికారికి ఏం సంబంధం ఉంటుంది రాజీ చేసుకోవడానికి?
సో దేవుడు సొమ్ము ఇందాక కోర్టు అదే చెప్పింది, దేవుడు సొమ్ము విషయంలో టీటీడీ బోర్డే సర్వోన్నతాధికారి, ఎందుకంటే దేవుడే యజమాని, దేవుడు తరపున టీటీడీ బోర్డు పనిచేస్తుంది. కానీ ఇక్కడ ఒక ఉద్యోగి, కేవలం ఒక ఉద్యోగిగా పనిచేసే సతీష్ కుమార్ అనే వ్యక్తి రాజీ చేసుకున్నాడు. సరే, దీని వెనక మనం సతీష్ కుమార్ ఒక్కనే అంటానికి లేదు, దీని వెనక చాలా పెద్ద తలకాయలు ఉండి ఉంటాయి. ఎందుకంటే ఒక విజిలెన్స్ అధికారికి దాన్ని రాజీ చేసే అంత దమ్ము ధైర్యం కానీ ఆలోచన కానీ ఉండదు ఎట్టి పరిస్థితుల్లో. దీని వెనక కొన్ని పెద్ద తలకాయలు ఉండి కేసు పెట్టింది ఆ వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తితో రాజీ చేయించాడు. ఆ రోజు కేసు నేను పెట్టుంటే నాతో రాజీ చేయించుదురు. బట్ అక్కడ ఆ వ్యక్తి ఆ పరిమితమైన వ్యక్తి, బట్ దీని వెనకాల నడిచినటువంటి కథ వేరే ఉంటుంది. అందుకనే ఈరోజు మొత్తం బోర్డుతో సహా చైర్మన్తో సహా అందరి మీద విచారణ చేయమని చెప్పింది అందుకే. సో ఆ రోజు చేయించారు. సో ఇది ఈ రికార్డులన్నింటినీ కూడా ఆల్రెడీ ఇప్పటికే దీనికి సంబంధించిన రికార్డులన్నీ కూడా సీజ్ చేశారు. ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నాం 409 సెక్షన్ అనేది ఎందుకు పెట్టలేదనే ప్రశ్న HighCourt అడిగిన ప్రశ్న. రికార్డులు పరిశీలిస్తే విచారణాధికారి అలాగే టీటీడీ అధికారులు బోర్డు చోరీ కేసు నమోదు రాజీ విషయంలో తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించినట్లు స్పష్టమవుతుంది. కేసును విచారణకు తీసుకునేటప్పుడు రాజీ ప్రక్రియను నమోదు చేసేటప్పుడు సంబంధిత కోర్టు ప్రిసైడింగ్ అధికారి బుర్ర ఉపయోగించినట్టు కనిపించడం లేదు. పెదజియంగార్ మఠం తరపున రవికుమార్ అంటే చోరీ చేసిన వ్యక్తి 1985 అక్టోబర్లో పరకామణి పర్యవేక్షణ అధికారిగా నియమితులయ్యాడు. అంటే 2023 ఏప్రిల్ 29 అంటే చోరీ జరిగే నాటికి సరిగ్గా 38 ఏళ్ల నుంచి ఆ వ్యక్తి అక్కడే పనిచేస్తున్నాడు. సో ఇక్కడ అదే చెప్పింది, అక్కడే ఆయన ప్రభుత్వ ఉద్యోగి అంటే పబ్లిక్ సర్వెంట్ నిర్వచనంలోకి వస్తారు. అతనిపై ఐపీసీ సెక్షన్ 409, ఈ 409 అంటే ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగి నేరపూరిత విశ్వాసఘాతకానికి పాల్పడటం అనే ఒక ఉద్దేశం వచ్చేటువంటి సెక్షన్ ఇది. ఎవరైనా ఒక ప్రభుత్వ ఒక సంస్థలో నమ్మకంగా, ప్రభుత్వ సంస్థలో నమ్మకంగా పనిచేస్తూ మోసానికి పాల్పడితే ఉపయోగించేటువంటి సెక్షన్ అది. సో ఈ కింద కేసు పెట్టి దాని ఆధారంగానే విచారణ చేపట్టాల్సి ఉంటుంది. కానీ ఛార్జ్ షీట్లో 409 కింద అభియోగాలు మోపాల్సి ఉంటుంది. కానీ రాజీకి వీలున్నటువంటి 379, 381 సెక్షన్లు మాత్రమే నమోదు చేశారు. ఈ సెక్షన్లను పరిశీలించకుండా, మైండ్ అప్లై చేయకుండా తిరుపతి మెజిస్ట్రేట్ అభియోగ పత్రాన్ని 2023 మే 31న విచారణ నిమిత్తం పరిగణలోకి తీసుకుని నిందితుడికి సామాన్లు జారీ చేశారు. అలాగే 409 సెక్షన్ పెట్టకపోవటం అంటే ఆ ఐఓ న్యాయాధికారి తీవ్ర అంటే ఇటు అంటే ఒక రకంగా ఆ రోజు కేసును స్వీకరించినటువంటి మెజిస్ట్రేట్ కూడా సరిగ్గా స్పందించలేదనేది కోర్టు భావన. ఇక అరెస్టు చేయకుండా నోటీసు, వాస్తవానికి ఈ టీటీడీలో చోరీ విషయంలో వెంటనే అరెస్టు చేసే అధికారం పోలీసులకు ఉంటుంది, దీంట్లో నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ అరెస్టు చేయకుండా ఇక్కడ పోలీసులు ఏం చేశారంటే నిందితుడిని అరెస్టు చేయకుండా సిఆర్పిసి సెక్షన్ 41 కింద నోటీసులు మాత్రమే ఇచ్చారు. కేసు డైరీలోను నిందితుడు ఆస్తులను క్రైమ్ బ్రాంచ్ ఏసీబీ దర్యాప్తు చేసినట్టుగా కూడా లేదు. మొత్తంగా చూస్తే 2023 జూన్ 1 నాటికే రవికుమార్ పై క్రిమినల్ చర్యలు ముగిసినట్లుగా తెలుస్తుంది. నేను ఇందాకే చెప్పా, ఏప్రిల్లో నమోదైంది, మే జూన్ నాటికి అన్నీ అయిపోయినాయి. అంటే ఆ వ్యక్తి నుంచి వీళ్ళకి రావాల్సిన ముడుపులు అందటం, వీళ్ళందరూ రాజీకి ఒప్పుకోవటం, దాంతో విజిలెన్స్ అధికారులు రాజీ చేసుకోవటం, ఇవన్నీ అయిపోయినాయి. కాకపోతే ఏప్రిల్లో కేసును మరీ జూన్లోనే ముగించేస్తే బాగోదు కాబట్టి సెప్టెంబర్ వరకు సాగదీసి, అంటే ఒక 5 నెలలు గడవనిచ్చి 5 నెలల తరువాత దీన్ని లోక్ అదాలత్లో పెట్టి రాజీ చేసుకున్నారు. సో కానీ కోర్టు చెప్తుంది జూన్ నాటికే మొత్తం జరగాల్సినవన్నీ జరిగిపోయినాయి. సో ఇక్కడ అది స్పష్టమవుతుందని చెప్పింది. సో లాంఛన ప్రాయంగానే 2023 సెప్టెంబర్ 9న లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నట్లు తెలుస్తుంది. సో ఇక్కడ కోర్టు నిన్న ఒక వ్యాఖ్య చేసింది, కానుకలకు దేవుడే యజమాని, తిరుమలలో భక్తులు ఇచ్చే కానుకలకు యజమాని దేవుడే అవుతాడు. ఈ కానుకలపై స్వామివారి తరపున టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకుంటుంది. అంటే టీటీడీ ఆమోదం లేకుండా రాజీకి వీలు లేదు. ఈ కేసులో ఫిర్యాదుదారుడైనటువంటి సతీష్ కుమార్ స్వామివారి ఆస్తికి ఏ విధంగానూ యజమాని కాలేడు. చోరీ కేసుపై రాజీకి వెళ్లే అధికారం కానీ అతని అర్హత కానీ ఆ వ్యక్తికి లేదు అని చెప్పి ఆ కోర్టు అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ రవికుమార్ అనే వ్యక్తి తన ఆస్తులను టీటీడీకి ఇస్తానని చెప్పి 2 సార్లు వెళ్ళినట్టుగా ఇక్కడ చెప్తున్నారు. 2023 మేలో 2 దఫాలుగా టీటీడీకి తన ఆస్తులు ఇవ్వాలని చెప్పి ప్రతిపాదించాడు. వాస్తవానికి ఇలా ఏదైనా ఒక వ్యక్తి తన ఆస్తిని బహుమతిగా ఇవ్వాలి అంటే కనీసం 30 రోజుల ముందు పత్రికలో ప్రకటన ఇవ్వాలి. కానీ అప్పటి ఈఓ కానీ జేఈఓ కానీ పత్రికా ప్రకటన ఇవ్వకుండానే రవికుమార్ ప్రతిపాదించిన గిఫ్ట్ డీడీలను స్వీకరించేందుకు సిఫారసు చేశారు. దీనిపై అప్పటి చైర్మన్ సాధారణంగా సమ్మతించారు. అంటే బహుశా భూమన కరుణాకర్ రెడ్డి సంతకం చేశాడు. సంబంధిత ప్రొసీడింగ్స్ లో రవికుమార్ పై పరకామణిలో చోరీ కేసు ఉన్నట్లు ప్రస్తావించలేదు. బట్ అప్పుడు కూడా అప్పటికే